ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. రోమాపత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనస్సు ఉంతురు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. అయితే ఆత్మానుసారమైన మనస్సు సమాధానమై ఉంటుంది అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనం ప్రకారము, దేవుని ఆత్మలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారే గాని శరీర స్వభావం కలవారు కాదు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపింపబడతారో వారందరూ కూడా దేవుని కుమారులై ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆత్మ సంబంధమైన వారు వేటిని లక్ష్యం ఉంచుతారో మనము చూద్దాము. మొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం ప్రకారము, ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. ఎవరైతే ఆత్మ సంబంధమైన వారుగా ఉంటారో వారందరూ కూడా యేసు మీద లక్ష్యముంచుతారు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం ప్రకారము, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తెదము. మనమందరము కూడా పాపములు విడిచిపెట్టి యేసుక్రీస్తు వైపు మనము లక్ష్యం ఉంచాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, ఉదాహరణగా చూస్తే మార్కు సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో యాయీరు మనకు అక్కడ కనిపిస్తాడు. అయితే యాయీరు యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని చెప్పినప్పుడు యేసు వైపే, యేసు ప్రభువు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట మీద లక్ష్యం ఉంచాడు కాబట్టే చనిపోయిన తన కుమార్తెను బ్రతికించుకోగలిగాడు. అయితే ఈ దినకాల సమయంలో మనందరము కూడా మన ప్రధాన యాజకుడైన యేసు వైపు లక్ష్యముంచుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఆత్మ సంబంధమైన వారమైతే ఖచ్చితంగా కూడా యేసుక్రీస్తు ప్రభువు మీద మనము లక్ష్యముంచుతాం. రెండవదిగా చూస్తే కీర్తనలు 119వ కీర్తన 10వ వచనం ప్రకారము ఉపదేశం మీద లక్ష్యముంచాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉపదేశం అంటే దారి చూపటం, అర్థము ఇది ఇట్లే చేయాలి అనే ఉత్తర్వును మనకు తెలియచేస్తుంది. పెద్దల యొక్క ఆజ్ఞలను పాటించాలని కూడా మనకు తెలియజేస్తుంది. ఈ ఉపదేశం అనేది దేవుని దగ్గర నుంచి సేవకులకు దయచేయబడుతుంది. సేవకుల ద్వారా మనకు ఈ ఉపదేశం అనేది వస్తుంది. అయితే తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాల్లో మనం చూస్తే ఉపదేశమును దాసులైన వారు ఉపదేశమును అలంకరించుకోవాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అంటే యజమానుల మాటకు ఎదురు చెప్పకుండా యజమానులు ఏదైతే చెబుతున్నారో దాని ప్రకారము దాసులైన వారు నడుచుకోవాలి, ఉపదేశమును దాసులైన వారు అలంకరించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడోదిగా చూస్తే సామెతలు 13వ అధ్యాయం 18 ప్రకారము గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనతనందును. ఎవరైతే గద్దింపును లక్ష్య పెడతారో వారు ఘనత నొందుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. గద్దింపు మనల్ని సరిచేస్తుంది. గద్దింపు మనల్ని అయితే వాక్యం ద్వారా దేవుడు మనల్ని గద్దిస్తాడు, సేవకుల ద్వారా గద్దిస్తాడు. అయితే నాతాను ప్రవక్త గద్దించినప్పుడు దావీదు లక్ష్యముంచాడు కాబట్టే ఘనత నొందాడు. ఇలాగా మనము మొదటిగా యేసుక్రీస్తు ప్రభువు మీద ఆత్మ సంబంధమైన వాడు లక్ష్యముంచాలి. రెండోదిగా ఉపదేశం మీద లక్ష్యముంచాలి. మూడోదిగా ఎవరైతే గద్దింపు చేస్తారో వారి మాటల యందు కూడా లక్ష్యముంచాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆత్మ సంబంధమైన వాడు వీటన్నిటి మీద లక్ష్యముంచుతాడు. మనము కూడా ఆత్మ సంబంధమైన వారిగా ఉంటూ మనందరము కూడా యేసు మీద లక్ష్యముంచి, ఉపదేశం మీద లక్ష్యముంచి, గద్దించే వారి మాటల మీద మనందరము కూడా లక్ష్యముంచుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.